హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుందామండి. ఇది ఒక కస్టమర్ బ్లౌజు. సో ఇక్కడ ఆ కస్టమర్ది బాడీ పొడవు వచ్చేసి పదమూడు ఇంచులండి. బ్లౌజ్ యొక్క పొడవు పదమూడు ఇంచులు, చెస్ట్ వచ్చేసి మాత్రం ఫార్టీ ఇంచెస్ అండి. నడుము వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్. అయితే ఇక్కడ నాకు మెజర్స్ అనేది ఫోన్లో వాట్సాప్లో పంపించారండి, వేరే వేరే దగ్గర ఉన్నారనేసి. సో ఇది వేరే వాళ్ళు కుట్టించారు తన బ్లౌజ్. నాకైతే మెజర్ వాట్సాప్ చేశారు. ఆ మెజర్ ప్రకారం నేనైతే ఇప్పుడు బాడీ కొలతలతోటి నేను కుడుతున్నాను. చూడండి, కటింగ్ అయితే చేస్తున్నాను. బాడీ యొక్క బ్లౌజ్ యొక్క పొడవు థర్టీన్ ఇంచెస్ కాబట్టి మనం వన్ ఇంచు పెట్టుకోవాలి కదా, ఫోర్టీన్ ఇంచెస్ అయ్యింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ మార్కు, అలాగే ఇంకొక సైడ్ కూడా ఇంకొక మార్క్ చేసుకొని ఇప్పుడు షోల్డర్ మాత్రం ఆరు ఇంచులు పెట్టుకోవాలి. మంచిగా స్కిప్ చేయకుండా చూడండి. షోల్డర్ ఆరు ఇంచులు పెట్టుకున్నప్పుడు ఆర్మోల్ కూడా ఆరు ఇంచులు పెట్టుకోవాలి. హార్మోల్ రౌండ్ గీసుకున్న తర్వాత నెక్ రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. అలాగే బ్లౌజ్ యొక్క నెక్ డీప్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అండి. పైనుంచి తీసుకున్నాను, ఎందుకంటే మనకు మేజర్ అక్కడ అలాగే పంపించారు కాబట్టి మనం అట్నే తీసుకోవాలి. సో నెక్ విడితే ఎప్పుడైనా మనం బ్లౌజ్కి త్రీ ఇంచెస్ విడుతుతో తీసుకుంటాం కదా, కానీ ఇక్కడ మాత్రం టూ ఇంచెస్ పెట్టానండి, ఎందుకంటే స్క్వేర్ నెక్ కాబట్టి. ఇక్కడ చెస్ట్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ కదా, సో ఫార్టీని ఫోర్ భాగాలుగా డివైడ్ చేస్తే మనకు వచ్చింది టెన్ అండి. టెన్ టెన్ మార్కింగ్ చేసుకున్నాక మళ్ళీ మనం కుట్ల కోసం రెండు ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి కదా, సో సైడ్కి రెండు ఇంచులు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకుంటున్నాం. చాలా ఈజీ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా నేను చెప్పే ప్రతి ఒక్క టిప్ మీరు యూజ్ చేసుకోండి, మీకు కటింగ్లో మీకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే నేను షేప్ పట్టు తీస్తున్నానండి. ఎప్పుడైనా సరే మన వెనుక భాగం తోటే ఎప్పుడైనా షేప్ పట్టు తీసుకోవాలి. ఇప్పుడు నెక్ కటింగ్ చేసుకుంటున్నా. మనకి ఇంకా కరెక్ట్గా స్క్వేర్ రావాలంటే మాత్రం త్రీ ఇంచెస్ పెట్టుకోండి విడత వచ్చేసి. నార్మల్ నాకు వెనుక సైడ్ డీప్ ఎక్కువ వద్దంటే టూ ఇంచెస్ పెట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వెనుక భాగం షేప్ పట్టి కటింగ్ అయిపోయింది. ఇప్పుడు స్లీవ్స్ కటింగ్ అయితే చేసుకుందామండి. రెండు మడతలు ఉన్న క్లాత్ని అయితే నాలుగు మడతలుగా ఫోల్డింగ్ చేసుకుందాము. ఇలా ఇక్కడ చూపించే విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే బ్యాక్ పార్టు స్లీవ్స్ తీసిన తర్వాతనే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలండి. ఇలా మనకు కొంచెం క్లాత్ ఎగుడు దిగుడు వచ్చింది కాబట్టి ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇక్కడ స్లీవ్స్ పొడవు నేను చూస్తున్నానండి ఎంత అనేది.
ఇక్కడ నైన్ ఇంచెస్ పెట్టాలి ఒరిజినల్ హ్యాండ్ పొడవు అయితే. నేను వన్ ఇంచెస్ యాడ్ చేశానండి. చేతి లూజ్ వచ్చేసి మనకు సిక్స్ ఇంచెస్. సో ఇలా డ్రా చేసుకున్న తర్వాత హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ మార్కింగ్ చేసుకొని ఈ విధంగా కర్వ్ అయితే తీసుకోవాలి. కర్వ్ తీసుకున్న తర్వాత మనకి హార్మోల్ యొక్క లూజ్ ఎంత ఉందో మనకి ఇక్కడ చెప్పలేదండి, ఇక్కడ రాయలేదు, నేను అదే చెక్ చేస్తున్నా. సో హార్మోల్ యొక్క లూజు మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలంటే, ఎప్పుడైనా సరే నడుము యొక్క భాగం మనకి ఎంత వచ్చింది, థర్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో థర్టీ ఫైవ్ ఇంచెస్ని మనము నాలుగు భాగాలుగా డివైడ్ చేయాలి. నడుము లూజ్ తోటి మనం హార్మోన్ లూజ్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి నేను ఏ విధంగా చేస్తున్నానో. థర్టీ ఫైవ్ని నాలుగు భాగాలుగా డివైడ్ చేస్తే మనకు పాదొక ఎనిమిది ఇంచులు వచ్చింది. పాదొక ఎనిమిది ఇంచులు మనం ఆడ మార్కింగ్ చేసుకోవాలి. అయితే ఒక పావు ఇంచు నేను ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నా, ఎందుకంటే మొత్తం తొమ్మిది ఇంచులు పెడుతున్నాను. సో దేనికి నేను తొమ్మిది ఇంచులు పెడుతున్నానంటే, ఇది ఆల్రెడీ వాళ్ళు బ్లౌజు వాష్ చేసి వాష్ చేసి ఉంటారు. సో ఇది కొత్త బ్లౌజు, ఇంకా సింక్ కాని బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు మనం లూజ్ పెట్టామంటే వాళ్ళకు తొడుక్కోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. సో అదన్నట్టు ఎప్పుడైనా సరే ఈ టిప్ యూజ్ చేసుకోండి. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్కి మనం ఒక పావించు, హాఫ్ ఇంచు కాదండి, పావించు మాత్రమే లూజ్ పెడితే ఏంటంటే వాళ్ళకి ఫ్రీగా ఉంటుంది తొడుక్కునేటప్పుడు. తర్వాత ఒక ఎక్స్ట్రా కుట్టు కావాలంటే మనం వేయొచ్చు, కానీ ఇప్పడానికి ఇబ్బంది ఉంటుంది. సో అదన్నట్టు ఇప్పుడు వన్ ఇంచు మనం లోతైతే తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. సో ఇలా తీసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ దగ్గర, ఎందుకంటే మనకి ఇది ఐడియా ఫ్రంట్ సైడే ఆ లోతు అనేది రావాలనేసి. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మనం చేయి కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, సో అది అనేది మన కుడి చేతి వైపు ఉండాలండి. అలా కుడి చేతి వైపు ఉండి లేయర్స్ అనేది మనం ముందు ఉండాలి. అలా ఉంటే మనకు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో కటింగ్ చేసే విధానంలో కూడా కొన్ని టిప్స్ ఉంటాయి. సో ఎలా పడితే అలా మనం క్లాత్ వేసామంటే మనం కటింగ్ చేసేటప్పుడు సరిగా క్లాత్ అనేది రాదండి. క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటూ మనం కట్ చేసుకోవాలి. సో నేను బ్యాక్ పార్ట్ యూజ్ చేసి వే మనము ఫ్రంట్ పార్ట్ మొత్తం డ్రా చేసుకున్న తర్వాత ఇలా నేను వేలు మందం అయితే లోపలికి మార్కింగ్ చేసుకుంటున్నానండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత సిక్స్ ఇంచెస్ నెక్ పొడవు పెట్టాను, విడత వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టానండి. సో మనకు ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా రావాలి ఇక్కడ ఉక్స్ కాజా పట్టి దగ్గర. ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్ దగ్గర ఈ విధంగా లోతు తీసేసుకొని షేప్ పట్టి కూడా డ్రా చేసుకోవాలి మార్కింగ్. ఇప్పుడు రౌండ్ నెక్ కాబట్టి ఫ్రంట్ రౌండ్ ఈ విధంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నాకు ఈ స్కేల్ అయితే నేను గుజరాత్లో తీసుకున్నానండి, చాలా బాగా యూజ్ అవుతుంది నాకు ఈ స్కేల్ అయితే. మీరు కూడా ఒకవేళ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేస్తున్న వాళ్ళైతే స్కేల్ అయితే కంపల్సరీ యూజ్ చేయండి. స్కేల్తోని మనకు మెజర్ అనేది కరెక్ట్గా వస్తుంది. అలాగే హార్మల్ రౌండ్ అయినా నెక్ రౌండ్ అయినా మనము చేతితో గీయకున్నా కూడా స్కేల్తోని ఈ విధంగా నేను డ్రా చేసినట్టు మీరు కూడా డ్రా చేసుకోవచ్చు. మనకు కొంచెం పని తగ్గినట్టు ఉంటుంది, అలాగే నీట్ ఫినిషింగ్ అనేది కూడా వస్తుంది. ఇలా నేను ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నానో అక్కడ టక్స్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వేసుకొని ఈ లైనింగ్స్ పరుచుకొని కటింగ్ అయితే చేసుకుందాము. ఫస్ట్ అయితే స్లీవ్స్ అయితే తీసేద్దామండి, ఎందుకంటే మనకి ఈ బార్డరు కట్ చేసామంటే మిగతా క్లాత్ అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. నాకైతే చేతికి జాయింటింగ్ అయితే పడుతుందండి, క్లాత్ తక్కువ ఉంది కాబట్టి. సో క్లాత్ అడ్జస్ట్ చేసుకుంటే మనం కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా సెట్ చేసుకొని బ్యాక్ పార్ట్ అయితే వేసుకుందామండి. బ్యాక్ పార్ట్ వేసుకొని ఫ్రంట్ అన్నీ వేసుకున్న తర్వాతనే మిగతా అన్నీ మనము కట్ చేసుకుందాము. ఇలా మనకు పైన బార్డరు ఏ ఏం చేయాలంటే, సో కస్టమర్ ఏం చెప్పారంటే పైన బార్డరు మనకు నెక్ ఇప్పుడు స్క్వేర్ నెక్ అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా, సో సన్నగా పట్టి టైపు వేయమన్నారండి. మిగతాది మొత్తం పైపింగ్ వేసుకురమ్మన్నారు. కాకపోతే ఒక నెక్ దగ్గర మాత్రం ఈ పట్టి అనేది యూజ్ చేయాలి. తర్వాత ఇక్కడ చూడండి, నాకు షేప్ పట్టికి క్లాత్ తక్కువ పడుతుంది, షేప్ పట్టికి లేదు, హ్యా మళ్ళీ ఇక్కడ హ్యాండ్ కూడా తక్కువ పడుతుంది. సో నేను అది అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టాలి. ఇప్పుడు ఇది ఇలా సెట్ చేసుకోవాలండి. బ్లౌజ్ ఎప్పుడైనా సరే వేసాం కదా అని కట్ చేసుకోవద్దు. బ్యాక్ పార్ట్ మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ పీసులు తీసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కు జాయింట్ పడ్డా పర్లేదు, కానీ నాకు ఇక్కడ క్లాత్ తక్కువ పడుతుంది కాబట్టి నేను చూసుకొని కట్ చేస్తున్నానండి. ఇలా అన్ని పీసులు అయితే కటింగ్ అయిపోయినాయి. అన్నీ సెట్ చేసుకొని పెట్టుకోవాలి. హ్యాండ్కి కూడా లైనింగ్ అయితే జాయింటింగ్ పడుతుంది, ఎందుకంటే కొంచెం తక్కువ వచ్చింది. మళ్ళీ ఇది పెద్ద బ్లౌజ్ కదా. ఎప్పుడైనా ఫార్టీ ఇంచెస్ ఉన్న వాళ్ళకి బ్లౌజ్ యొక్క పొడవు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ లావు ఉన్న వాళ్ళకి ఆ హైట్ బ్లౌజ్ అనేది సెట్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే ఎవరికైనా నిండుగా ఉండాలండి బ్లౌజులు. కాకపోతే ఈ బ్లౌజ్ కొంచెం హైట్ తక్కువ ఉన్నది, కాకపోతే కస్టమరు మనకు వాళ్ళు తెలియదు కాబట్టి ఒకరి ద్వారా మనకి బ్లౌజ్ వచ్చింది కాబట్టి నేను వాళ్ళకి చెప్పలేదు. సో మీకు ఈ వీడియో ద్వారా చాలామందికి తెలుస్తుందని నేను చెప్తున్నానండి. ఎప్పుడైనా సరే forty, forty two, thirty eight ఉన్న వాళ్ళు మాత్రము బ్లౌజ్ చెస్ట్ లూజ్ చెప్తున్నా నేను, అది ఒక ఒరిజినల్ బ్లౌజ్ది. సో దా ఆ ప్రకారం మీరు బ్లౌజ్ అనేది ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకుంటే మీకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే చాలా సంవత్సరాలు అయితే మీకు బ్లౌజ్ వస్తుంది.
ఈ టిప్ మాత్రం మీరు యూజ్ చేయండి. ఎందుకంటే బ్లౌజ్ శారీ బాగుంటుంది, బ్లౌజ్ అనేది మనం లావ్ అయితే బక్కగా అయితే అది మన చేతిలో లేదు, ఓసారి మీదికి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి బ్లౌజ్ నిండుగా ఉంటేనే చాలా సంవత్సరాలు వస్తాయి. ఇలాంటి టిప్స్ మీతో నేను చాలా షేర్ చేసుకుంటాను. Thank for.